Hello everyone, welcome back to our channel. ఋతుపవనాలు వచ్చేస్తున్నాయి, వర్షాలు దిట్టంగా పడిపోతాయి, ఇంకా మనం మొక్కలు పెంచడమే ఆలస్యం. సరే, ఇవాళ వీడియో ఏంటంటే sweet lemon ఉంటుంది కదా, ఆ sweet lemon యొక్క కేరింగ్ చెప్తాను, ఆ దాన్ని ఎలా గ్రో చేసుకోవాలనేది. sweet lemon దీన్ని తొక్కతో పాటు తినొచ్చు, ఇది చాలా తీయగా ఉంటుంది నిమ్మకాయ అనేది, అదే sweet lemon. దీన్ని నర్సరీలో సెలెక్ట్ చేసుకునేటప్పుడు మంచిగా పూత వస్తూ ఆ పిందెలు ఉన్నది అన్నీ సెలెక్ట్ చేసుకోండి, గ్రాఫ్టింగ్ వెరైటీ. అండ్ మీరు పెట్టాల్సిన ప్లేస్ మంచిగా ఎంచుకొని, అంటే డబ్బాలో అయితే అదే బకెట్స్లో అయితే మంచిగా కంపోస్ట్ ఇవన్నీ మంచిగా కలుపుకొని పెట్టుకోండి. కొంచెం బోన్ మీల్ అలా వేస్తే మంచిగా బలమంది కాయలు బాగా తయారవుతాయి. నెక్స్ట్ కింద భూమిలో పెట్టేసుకునే లెక్క అయితే మంచి ప్లేస్ చూసుకొని దాన్ని పెట్టాక కొన్ని రోజుల తర్వాత ఎరువు ఇవ్వండి, మంచిగా కాస్తాయి. ఇది నిమ్మ జాతికి చెందింది కాబట్టి దీనికి ఎక్కువ కేరింగ్ అవసరం లేదు. దీనికి పెస్ట్లు అంటే కొంచెం ఆకులు ముడతలు వస్తాయి. ముడతలు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే కొంచెం మజ్జిగ అవి స్ప్రే చేయండి, తగ్గిపోతాయి. అలాగే ఇంట్లో తయారు చేసుకున్న కిచెన్ వేస్ట్ ఇవన్నీ ఇస్తే ఇంకా దిట్టంగా మనకు కాపు వస్తుంది అనమాట. Thank you so much for watching. మొక్కని వంద రూపాయల లోపు ఉంటుంది ధర, కొనుక్కొని తెచ్చుకొని పెంచుకోండి. Thank you so much for watching.